Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. ఇవాళ ఒక చిన్న వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. నిన్న మ్యాక్స్కి వెళ్ళా అనమాట. సో అక్కడ Dailywear kurtas ఉన్నాయి, అవి ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉంటాయేమోనని చెప్పి షేర్ చేస్తూ ఉన్నాను. కాటన్స్ బాగున్నాయి, అంటే కొన్ని ప్రింటెడ్ వచ్చేసరికి సోసోగా అనిపించాయి ప్రింట్స్. కొన్ని అయితే లైక్ మంగళగిరి కాటన్ కొంచెం పట్టు బూటాస్ అట్లా వస్తాయి కదా, అంతవరకు అయితే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేస్తారు అని షేర్ చేస్తున్నా. మేము చెన్నైలో ఉంటాము. ఎక్కువగా ఇక్కడ క్లైమేట్ వచ్చేసరికి హ్యూమిడ్గా ఉంటుంది. మ్యాక్సిమం నేను నైంటీ నైన్ పర్సెంట్ కాటన్సే ప్రిఫర్ చేస్తాను. ప్రతిరోజు మీరు వీడియోస్లో చూసే Kurtas అన్నీ కూడా నేను క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటూ ఉంటాను. క్లాత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకుంటే చక్కగా మనకి ఎల్బో స్లీవ్స్ తోటి లేదా త్రీ ఫోర్త్ స్లీవ్స్ తోటి మంచి కుర్తా ఒకటి స్టిచ్ చేయించుకోవచ్చు. కుర్తా వచ్చేసరికి శారీ పన్నా ఉంటుంది. ఆ పన్నా అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఏదన్నా బండిల్లో ఫ్యాబ్రిక్ మనం చూస్ చేసుకునేటప్పుడు విడ్త్ ఎక్కువ ఉందనుకోండి, అది మనకి చక్కగా లెంగ్దీ టాప్స్ వస్తాయన్నమాట. యూజువల్గా ఇప్పుడు అన్నీ అలాగే వస్తున్నాయి, ఎక్సెప్ట్ ఫర్ లైనింగ్స్. లైనింగ్స్కి ఏంటంటే మనకి విడ్త్ తక్కువ ఉంటాయి. మీరు ఎప్పుడన్నా డిఫరెన్స్ అట్లా మెజర్ చేసుకోవాలి, మీకు తెలుసుకోవాలి అని అంటే రెండు కంపేర్ చేసి చూడండి. నా వ్లాగ్స్లో వీనెక్స్ గురించి నేను almost like one and half year నుంచి షేర్ చేస్తున్నాను. వీనెక్స్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా స్టైలిష్గా ఉంటాయి. లైక్ ఇప్పుడు వీనెక్స్ ప్రిఫర్ చేస్తే అండ్ లెంగ్దీగా ఉండే kurtas we have to pair up with palazzo లేదా లెగ్గిన్, జెగ్గిన్, దేంతో అయినా సరే చాలా బాగుంటుంది. డైలీ వేర్కి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయన్నమాట. ఓన్లీ వర్కింగ్ విమెనే కాదండి ఇట్లా చూస్ చేసుకునేది, ఈవెన్ మన హౌస్ వైఫ్స్ కూడా చక్కగా పిల్లల్ని పికప్ చేసుకోవడానికి స్కూల్స్కి వెళ్తూ ఉంటాము, లేదంటే జస్ట్ పక్కన గ్రోసరీస్ తెచ్చుకోవడానికి మనకి ఇంట్లోనే బాగా డ్రెస్అప్ చేసుకోవాలి అనిపిస్తుంది కదా. సో అట్లా ఇవి క్యాజువల్స్ చాలా ఫ్రీగా అనిపిస్తాయి, స్టైలిష్గా ఉంటాయి. అండ్ ఆ స్టైలిష్గా ఉండటం వలన మన కాన్ఫిడెన్స్ కూడా చాలా పెరుగుతుంది. ఈ లైట్ కలర్డ్ కుర్తా ఇవాళ తెచ్చుకున్నాను. సో ఇది నేను ఆల్టరేషన్కి ఇచ్చే ముందు ఎక్కడెక్కడ మార్క్ చేసి ఇస్తాను అనేది ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తాను. హిప్స్ దగ్గర నాకు సరిపోతుంది. నేను కొంచెం టైట్ చేయించుకోవాల్సింది వేస్ట్, చెస్ట్ అండ్ ఆర్మ్స్ దగ్గర. సో ఎలా మార్క్ చేస్తాను అనేది ఇప్పుడు చూపిస్తాను.
ఇది నాకు ఇక్కడ ఇక్కడ వరకు అట్లా సరిపోయింది, కానీ కొంచెం పైన లూజ్ ఉంది, బాక్సీగా అనిపిస్తుంది అనమాట. కొంచెం షేప్ ఉంటే బాగుంటుంది కదా. సో నేను ఎలా ఆల్టరేషన్కి ఇస్తూ ఉంటానంటే, కొంతమంది ఏమో మెజర్మెంట్స్ తీసుకొని ఆల్టర్ చేస్తూ ఉంటారు, కొంతమందికి ఏమో ఏదైనా మార్క్స్ పెట్టేసేసి మీరు ఇలా చేయండి అని చెప్తే వాళ్ళు చాలా ఈజీగా చేసి పెట్టేస్తూ ఉంటారు. సో ఒక్కసారి ఇక్కడ చూడండి నేను ఎలా ఇస్తా అంటే, షోల్డర్స్ వచ్చేసరికి కొంచెం జస్ట్ ఇంత దిగాయి అన్నమాట. షోల్డర్స్ ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ అనుకోవచ్చు బయటకు వచ్చాయి. డార్క్ కలర్ అయితే షోల్డర్ కూడా నేను ఇక్కడ మార్క్ చేస్తాను, వాళ్ళు స్టిచ్ చేసేస్తారు, ఇట్లా స్టిచ్ చేస్తారనమాట. కానీ ఇది లైట్ కలర్ కదా, ఆ స్టిచ్చెస్ ఏంటంటే ఎక్స్ట్రా వేసినవి కనిపిస్తాయి. సో ప్రస్తుతం వదిలేస్తున్నా. ఇది రెండు సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ కాబట్టి బ్లెండ్ అయిపోతుంది, పెద్ద డిఫరెన్స్ అనిపించదు, షోల్డర్స్ కిందకి దిగిపోయినట్లు అనిపించవు. సో ఫస్ట్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇది నాకు కరెక్ట్గా మంచి లెంగ్త్లో ఉండే ఒక టాప్ అనమాట. ఈ టాప్ వచ్చేసరికి సో ఇట్లా పెట్టాను కదా, ఇక్కడ నుంచి నేను మార్క్ చేసుకుంటూ వెళ్తాను. ఇది చూసారు కదా, నేను చెప్పాను ఇక్కడ కొంచెం ఇక్కడ బాగానే ఉంది కానీ ఇక్కడ బాగా లూజ్ ఉంది అని. సో బోత్ సైడ్స్ కూడా ఇక్కడ లూజ్ ఉంది. ఇప్పుడు నేను ఒక పెన్సిల్ తీసుకొని ఇదంతా కూడా మార్క్ చేసేస్తాను. అది చూపిస్తా ఇప్పుడు మీకు. టూ సైడ్స్ కూడా ఒక వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసుకొని మనం ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం ఎక్కువే లూజ్ ఉందండి, పైగా వాష్ చేయలేదు కాబట్టి దీని మీద కొంచెం లూజ్ ఇంకా వదిలేస్తున్నాను నేను. చూసారు కదా ఇక్కడ, ఇది నాకు అలవాటే. సో నేను ఈజీగా జస్ట్ ఇట్లా మార్క్స్ పెట్టేస్తాను. అండ్ నాకు రెగ్యులర్గా ఒక ఆవిడ చేసి పెడతా ఉంటారనమాట దగ్గరలో. సో తనకు కూడా ఇది అలవాటే అనమాట. నేను జస్ట్ ఇట్లా మార్క్ చేసేస్తే ఎంతవరకు మీకు కావాలో అంతవరకు మార్క్ చేసి ఇచ్చేయండి అని ముందే చెప్పేస్తారు నాకు. సో that నేను ఇట్లా అదే డార్క్ కలర్ అనుకోండి, వైట్ పెన్సిల్ తోటి మార్క్ చేయండి. ఫ్లోరల్స్ మీద కూడా మనం మామూలుగా ఈ పెన్సిల్ తోటి మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే దీనికి పాకెట్స్ వచ్చాయి కదా, ఈ పాకెట్ని క్లోజ్ చేపించేస్తాను. నాకు పెద్ద పాకెట్ అవసరం లేదు. సో తనే తీసేస్తుంది అనమాట. ఇక్కడ కాస్త చూసుకొని కట్ చేయటము తీసేయటం అవి చేసేస్తుంది. సో ఇంతవరకు మార్క్ చేస్తాను. ఇది స్లీవ్స్ కూడా మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకొని మార్క్ చేసుకోవడమే. ఈ అండర్ ఆర్మ్ దగ్గర మాత్రం కొంచెం గ్యాప్ ఇవ్వండి బెస్ట్, ఎందుకంటే ఇది వాష్ చేయలేదు కదా కొత్తది, మనకి ఫ్రీగా ఉండాలి అండర్ ఆర్మ్స్ దగ్గర. మరి పట్టేసినట్టు ఉంటే చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. ఇవి Dailywear kirtas కదా, కొంచెం లూజ్ పెట్టించుకుంటేనే బాగుంటుంది. స్లీవ్స్ దగ్గరికి వచ్చేసరికి Dailywear kirtas నేను కొంచెం లూజే పెట్టించుకుంటాను, ఎందుకంటే మనం పనులు అవి చేసుకుంటాం కదా ఇంట్లో. టైట్ ఫిట్టింగ్ లైక్ బయటకి వెళ్ళే అంటే లైక్ బయటకు వెళ్ళేటప్పుడు మనం ఫుల్గా మంచి ఫిట్టింగ్ పెట్టించుకుంటాం కదా, అలా అయితే చాలా ఇన్కన్వీనియంట్గా ఉంటుంది ఇంట్లో.
సో ఇట్లా అనమాట. ఇది త్రీ ఫోర్త్ స్లీవ్ కదా, ఈ ఓపెనింగ్ దగ్గర మాత్రం ఎక్కువ లూజ్ పెట్టించొద్దు. ఎందుకంటే చాలాసార్లు ఈ డోర్ హ్యాండిల్స్ ఉంటాయి చూసారా, అవి పట్టుకొని చక్కగా ఈ పార్ట్లో చినిగిపోయినాయి. నా టూ Dresses అలాగే పాడైపోయినాయి. సో అందుకని చెప్పి ఇక్కడ మాత్రం కొంచెం కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటే బాగుంటుంది, మరీ లూజ్ లేకుండా. ఏదైనా సరే ఫ్లాట్ సర్ఫేస్ మీద పెట్టుకొని చేసాము అంటే చాలా నీట్గా వస్తాయి. డైనింగ్ టేబుల్ మీద లేదా ఇట్లాగా బెడ్ మీద పెట్టి కొంచెం కన్వీనియంట్గా ఉండే ప్లేసెస్లో పెట్టుకొని డ్రా చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని Dresses వెనక అంటే కొంచెం వెనక లెగుస్తున్నట్లు అనిపిస్తాయి. సో అలాంటివి డాట్స్ పెట్టించుకోవచ్చు, అది కూడా నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు బ్యాక్ ఉంటుంది కదా, కొంతమందికి ఏంటంటే లైక్ సెంటర్ పోర్షన్లో కొంచెం సన్నగానే ఉంటుంది, like upper portion and bottom వచ్చేసరికి కొంచెం హెవీగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు చక్కగా ఇక్కడ డాట్స్ పెట్టించుకోవచ్చు. ఇది పైన పెడతారు, కింద పెడతారు, అంటే మనకి ఎక్కడ ఎక్కువ లూజ్ ఉందో దాని ప్రకారం చూసుకొని ఇక్కడ నుంచి కానీ ఇక్కడ నుంచి కానీ పెడతారు. సో నాకైతే మిడ్ సెక్షన్ కొంచెం తక్కువే ఉంటుంది. సో అందుకని చెప్పి నేను సెంటర్ డాట్స్ ఇక్కడ పెట్టించేసుకుంటాను. ఇలా మార్క్ చేస్తే వాళ్ళే టూ డాట్స్ పెట్టేస్తారు వెనక, మంచి షేప్ వస్తుంది. దీనికి కూడా సెంటర్ పోర్షన్లో కొంచెం లూజ్ ఉంది, సో అందుకని అంతవరకు మార్క్ చేస్తున్నాను. ఈ మార్క్స్ వీడియోలో కనిపించట్లేదు కానండి, బయటికి డార్క్గానే ఉన్నాయి. కాటన్వి కాబట్టి కొంచెం ఈ డ్రెస్ కన్నా కూడా ఇంత ఒక క్వార్టర్ ఇంచ్ లూజ్ పెడుతున్నాను. టూ స్లీవ్స్ కొంతమందికి ఈక్వల్గా డ్రా చేయలేకపోవచ్చు కొంతమంది. సో ఇలా చూడండి, జస్ట్ ఈ టూ స్లీవ్స్ కూడా ఈక్వల్గా రావాలి అంటే కొంచెం అటు ఇటుగా పడుతుంది కదా ఒక్కొక్కసారి. సో నేను ఒక ఈజీ ప్యాటర్న్ చెప్తాను. ఫస్ట్ అయితే ఈ స్లీవ్ మీద ఆల్రెడీ డ్రా చేస్తాను. సో ఇది ఉంది కదండి, ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ పెట్టేసేసి ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ చేసి తర్వాత చూడండి ఇట్లా అలాంగ్ the line మీరు ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. కనిపిస్తుంది కదా, అలాంగ్ the line fold చేసుకుంటూ వెళ్ళి ఇది స్కేల్ అనుకొని జస్ట్ ఇట్లా మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అనమాట. ఇట్లా మీకు అప్పుడు ఈక్వల్గా వస్తాయి రెండు స్లీవ్స్ కూడా. ఈ డార్క్ కలర్డ్ కుర్తాస్కి ఏమో ఏదైనా వైట్ కలర్ది పెన్సిల్ ఉంటుంది కదా, కలర్ పెన్సిల్ లాంటిది, సో అది తీసుకొని మార్క్ చేసుకోవచ్చు, లేదా చాక్ పీస్తో కూడా చేయొచ్చు. చాక్ పీస్తో అయితే త్వరగా పోతుంది అనమాట. ఈ రెయిన్ అండ్ రెయిన్బో బ్రాండ్ వచ్చేసరికి నాకు స్లీవ్స్, షోల్డర్, చెస్ట్ దగ్గర అండ్ వేస్ట్ బాగా లూజ్ ఉంది. బట్ కొన్ని మోడల్స్కి ఏంటంటే, అంటే ఇది వచ్చేసరికి ఏ లైన్ కట్ అంటారు దీన్ని. సో ఏ లైన్కి ఏంటంటే హిప్స్ కొంచెం ఫిఫ్టీ విడ్త్ అట్లా ఉంటాయి, అది సరిపోతుంది నాకు.
కొన్ని ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ ఉంటాయి. అవి ఏంటంటే మన లెగ్గిన్ వేసుకున్నప్పుడు లేదా పలాజో వేసుకున్నప్పుడు ఆ పలాజో సైడ్ నుంచి కనిపిస్తాయి. సో అదే అవాయిడ్ చేయడానికి నేను పెద్ద సైజ్ తీసుకొని ఇంతవరకు ఆల్టర్ చేయించుకుంటూ ఉంటాను. సో ఈ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయించడానికి నేను తరచూ ఏం చేస్తా అంటే మెటీరియల్ తీసేసుకొని చక్కగా ఎవరైనా మంచి టైలర్ని చూసుకొని స్టిచ్చింగ్ ఇచ్చేస్తూ ఉంటా. డైలీ వేర్ కుర్తా Bottoms కి వచ్చేసరికి ఒకటి సజెస్ట్ చేస్తా అండి, బాగా లూజ్గా ఉండేవి ప్రిఫర్ చేయండి. ఇది సారీ అయర్న్ చేయలేదు, బట్ ఇది చూపిస్తాను. ఇది వెస్ట్ సైడ్లో పర్చేస్ చేశాను. మన వాళ్ళు చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు Palazzos అండ్ Bottoms చూపించండి అని. వెస్ట్ సైడ్లో జూబా అని ఇంకొక బ్రాండ్ ఉంది. ఆ లైన్ వచ్చేసరికి ఏంటంటే మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి and that is like party wear అనమాట. కొంచెం బయటకు వెళ్ళేటప్పుడు సిల్క్ మెటీరియల్ ఉంటుంది కదా, అలా ఉంటుంది ఉంటుంది But this is completely cotton, Utsa brand. ఇది నాకు డైలీ వేర్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ మీరు వీడియోస్లో కూడా ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు కదా. సో దీని సైజ్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇది చక్కగా మనకి టాటా క్లిక్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ వెస్ట్ సైడ్లో కూడా బయట స్టోర్లో కూడా మనం తీసుకోవచ్చు. సో ఇది కంప్లీట్లీ కాటన్ కదా. ఇదైతే మామూలుగా యాంకిల్ లెంగ్త్ అనమాట. అంటే మనకి కాళ్ళ పట్టీలు పెట్టుకుంటాం కదా, అంతవరకు వస్తుంది. ఇది ఫుల్ లెంగ్త్ అయితే మన ఫుల్ లెంగ్త్ అయితే కాదు. సో కాళ్ళ పట్టీలు పెట్టుకునే పై వరకు వస్తుందని చెప్పచ్చు. అంటే ఈజీగా అర్థమవడానికని అట్లా చెప్తున్నాను. అది ఇంతకుముందు మీరు చూసింది ఆఫ్ వైట్. ఆఫ్ వైట్స్ ఏంటంటే నేను డైలీ వేర్కి వాడతా. ఇది వచ్చేసరికి వైట్ కలర్ అనమాట. ఇది తీసుకొని కూడా చాలా రోజులైంది. I think ఇప్పుడు సేమ్ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉంటాయో లేదా తెలియదు వెస్ట్ సైడ్లో, బట్ ఈ మోడల్స్ అయితే కంపల్సరీ దొరుకుతాయి మనకి. ఇప్పుడు ఇట్లా ప్లెయిన్గా వస్తుంది, లేదా ఇట్లా ఏదన్నా ఎంబ్రాయిడరీ లాగా కూడా ఉంటుంది. సో సేమ్ ఇది కూడా అండి, Utsa brand, west side west side వాళ్ళది. యాక్చువల్లీ ఈ ప్యాంట్స్ వచ్చేసరికి లైక్ పెలాజో మోడలే, కాకపోతే స్ట్రైట్ కట్ అనమాట. చూసారు కదా, ఈ స్ట్రైట్గా ఉంటాయి, బాక్సీగా ఉంటాయి. మనకి పెలాజో అంటే కొంచెం అట్లా వెళ్తాయి అనమాట. అదేంటంటే ఒక స్కర్ట్ లాగా వస్తుంది. అండ్ మనం నడిచేటప్పుడు కూడా ఏదో స్కర్ట్ వేసుకున్నామా అన్నట్టుగా ఉంటుంది అనమాట పెలాజో అంటే. సో ఇవి డైలీ వేర్కి బాగుంటాయి, బయట కూడా చాలా బాగుంటాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఫస్ట్ ఇంతకుముందు చూపించిన regular wear straight cut bottoms లాగే ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ ఉత్సా బ్రాండ్ అనమాట. నేను ఎందుకంటే ఇదే ప్రిఫర్ చేస్తాను, వీళ్ళ క్లాత్ క్వాలిటీ చాలా బాగుంటుంది. నేనైతే ఇవి డైలీ అయర్న్కి ఇవ్వనండి, జస్ట్ Kurtas వరకే నేను అయర్న్కి ఇస్తూ ఉంటాను. ఇది మంచి బ్లాక్, కానీ వీడియోలో సరిగ్గా క్యాప్చర్ అవ్వట్లేదు. ఇది ఫుల్ బ్లాక్ యాక్చువల్లీ. వెస్ట్ సైడ్కి వెళ్ళినప్పుడల్లా నేను ఒక్కొక్కటి తెచ్చుకుంటూ ఉంటాను. ఇట్లా కలెక్ట్ చేసుకుంటే కొన్నేమో పాతవి ఇంట్లోకి వాడేస్తూ ఉంటాను, కొత్తవేమో బయటికి వేసుకెళ్తూ ఉంటా. సో that నా దగ్గర ఏంటంటే ఇంకా వెతుక్కునే పని ఉండదన్నమాట. బట్ నాకు కొత్తవి అనేసరికి అంటే లైక్ బయటకు వెళ్ళాలనుకున్నవి ఇలా అయర్న్ చేయించుకుంటాను, ఇంట్లో వేసుకునేవి ఏంటంటే జస్ట్ ఇట్లా వదిలేస్తాను.
లెగ్గిన్స్ కానీ ఇట్లా Palazzos కానీ ఏవైనా సరే స్కర్ట్స్ తీసుకునేటప్పుడు చక్కగా మనం ట్రై చేస్తే ఇంట్లో డైలీ వేర్కి కంఫర్టబుల్గా ఉంటాయా లేదా అనేది ఈజీగా తెలుస్తుంది. సో ఇది నా చిన్న సజెషన్ అండి. ఇవైతే ఆన్లైన్ మీరు ప్రిఫర్ చేయకపోవడమే చాలా బెటర్ అనిపిస్తుంది. సో దీంతో
దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.